అందరికీ హాయ్ అండి. ఈరోజు మనం వీడియోలో సాఫ్ట్గా ఉండే ఇడ్లీలు తయారు చేస్తున్నాము. ఈ ఇడ్లీలు చూడడానికి తెల్లగా ఉంటాయి, చేతితో ముట్టగానే మెత్తగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి నోట్లో వేసిన వెంటనే మైసూర్ పాక్ లాగా కరిగిపోతుంది. దీంతో పాటు నువ్వు chutney కాంబినేషన్ సూపర్ అండి. సో ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. ఇడ్లీలకి first మినపగుడ్లు ఒక 6 అవర్ నానబెట్టాలండి. నేను మార్నింగ్ 10 o'clock నానబెట్టాను. ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి బాగా నానిపోయింది. దీంతో పాటు ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను. మనం రేపు మార్నింగ్ ఇడ్లీలు చేస్తామంటే ఈ రోజు మార్నింగ్ 10 o'clock నానబెట్టి ఈవినింగ్ రుబ్బేసి ఓవర్ నైట్ సోక్ చేసినామంటే మనకి ఇడ్లీలు అనేది సాఫ్ట్గా వస్తుంది. సో దానికోసమని మార్నింగ్ నానబెట్టాను. ఈవినింగ్ నేను ఇలాగా రుబ్బడానికి మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో అన్ని మినపగుడ్లు అన్నీ వేసుకుని కొంచెం నీరు వేసుకోవాలండి. ఇడ్లీలకి ఎక్కువ నీరు పడదు కాబట్టి కొంచెం నీరు వేసుకుని కొంచెం గట్టిగానే మనం గ్రైండ్ చేసుకొని రావాలి. దోశ అంటే కొంచెం పలచగా రుబ్బుకోవచ్చు, కానీ ఇడ్లీలకి ఇలా కొంచెం గట్టిగానే ఉండాలి. అదొకటి గుర్తుపెట్టుకోండి. పలచగా అయిపోయిందంటే ఇడ్లీలు అంత బాగా రాదు, కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఇలా మెత్తగా రుబ్బిన తర్వాత ఒక పాత్రలో తీసుకోవాలి ఇడ్లీ రుబ్బు అంతా. మనం మినపగుడ్లు రుబ్బేటప్పుడు పొంగులాగా ఆ ఇడ్లీ ముద్ద వచ్చేసి పొంగులాగా రుబ్బినామంటే గ్రైండర్లు చేసినప్పుడు ఎంత సాఫ్ట్గా వస్తుందో మనం మిక్సీలో రుబ్బినా కూడా అంతే సాఫ్ట్గా వస్తుందండి. ఓకేనా? ఇలాగా ఒక గ్లాసు నేను మినపగుడ్లు తీసుకున్నాను కదా, 3 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు ఒక గ్లాసు మినపగుడ్లకి 2 గ్లాసులు వేస్తే చాలు కదా, 3 గ్లాసులు అంటే హెవీ అయిపోద్ది అనుకుంటారు కదా. ఏమీ కాదండి, మనం హోటల్లో తిన్నప్పుడు ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉంటుందో అలాగే ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఒక గ్లాస్ మినపగుడ్లకి 3 గ్లాసులు రవ్వ తీసుకుని ఒకసారి కడిగిన తర్వాత ఆ నీరంతా పిండి వేసుకోవాలి. ఎందుకంటారా, రవ్వ కడిగేసి అలాగే వేసేస్తే నీరు ఉంటుందండి, ఒక పావు గ్లాస్ లాగైనా నీరు ఉంటుంది కాబట్టి ఇడ్లీ రుబ్బుకి ఎక్కువ పలచగా అయిపోతే బాగోదు. ఇలా రవ్వ కడిగిన తర్వాత పిండి వేసుకున్నామంటే ఆ నీరు ఎక్స్ట్రా ఏముంటుందో ఆ నీరంతా బయట ఉండిపోతుంది. ఓకేనా? ఇప్పుడు రవ్వ వేసిన తర్వాత ఈ క్వాంటిటీకి నేను 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగినంత ఉప్పు వేసుకోండి. ఓకేనా? ఉప్పు వేసిన తర్వాత గరిటెతో కలపకుండా ఇలా చేయితో కలిపినామంటే ఇడ్లీలు మెత్తగా వచ్చి సాఫ్ట్గా వస్తుంది. ఇదొక సీక్రెట్ అండి. ఎప్పుడు కూడా మనం ఇడ్లీ రుబ్బుని సౌటుతో గరిటెతో కలపకూడదు. అంటే సౌటు గరిటె ఒకటే అనుకోండి, గరిటెతో కలపకూడదు, ఇలా చేయితో కలపాలండి. ఇలా కలిపినామంటే బాగా ఉబ్బి మనం చేసే ఇడ్లీలు దూదిలాగా వస్తుందన్నమాట. ఓకేనా? ఇలా మూత పెట్టి ఓవర్ నైట్ నానబెట్టాలి, అంటే ఊరబెట్టాలి. ఊరడానికి ఓవర్ నైట్ వదిలేస్తే తెల్లవారు లెగిసి చూడండి ఎంత బాగా ఊరింది కదా మనకి. ఇప్పుడే ఇంత దూదిలాగా కనిపిస్తుంది కదా. మనం చేసే ఇడ్లీలు కూడా అలాగే బాగుంటుంది. ఇలా తెల్లవారు ఊరిన తర్వాత ఇప్పుడు గరిటెతో మనం బాగా కలపాలన్నమాట. రాత్రి కలపకూడదు, మార్నింగ్ గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక సీక్రెట్ చెప్పన, ఇందులో ఇప్పుడు ఒక చిటికెడంతా వంట సోడా వేసినామంటే మనం చేసే ఇడ్లీలు పొంగి సాఫ్ట్గా, మనం హోటల్లో తినేటప్పుడు చాలా మెత్తగా ఉంది, దూదిలాగా ఉంది అని పొగుడతాం కదా, మన ఇంట్లో కూడా అంత మెత్తగా అంత దూదిలాగా చేసుకోవచ్చు. చిటికెడంతా వంట సోడా వేసినామంటే మెత్తగా సాఫ్ట్గా వస్తుందన్నమాట.
ఇడ్లీ రుబ్బు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఒక చెంబున్నర నీరు వేసుకోవాలి. ఆ గీటు కనిపిస్తుంది కదా, గీటు కన్నా సగం కిందకే ఉండాలండి, పైకి రాకూడదు. ఇడ్లీలు కరిగిపోయి కిందకి వచ్చేస్తుంది ఆ రుబ్బు అనమాట. ఎప్పుడు కూడా ఒక అర ఇంచు కిందకే ఉండాలి. ఇలా ఇడ్లీ ప్లేట్కి కొంచెం నూనె అప్లై చేసిన తర్వాత 3/4 రుబ్బు వేసుకోవాలి, నిండగా వేసుకోకూడదు. 3/4 రుబ్బు వేసుకోవాలండి, చూసుకొని వేసుకోవాలి. పాత్రలు కొన్ని లోతుగా ఉంటాయి, కొన్ని లోతుగా ఉండవు కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్లన్నీ జోడిపించుకోవాలి. ఇడ్లీ ప్లేట్లన్నీ పెట్టిన తర్వాత దీనిపైన మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 10 నుండి 15 నిమిషాలు ఉడకడానికి వదిలేద్దాం. ఇటు మనం chutney రెడీ చేసుకుందాం. ఇప్పుడు chutney కి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా. కొబ్బరి తురుము అరకప్పు, నువ్వులు అన్నాను కదా, నువ్వులు ఒక 3 నుండి 5 టేబుల్ స్పూన్ వేసుకోండి. సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. జీలకర్ర పావు టేబుల్ స్పూన్, కల్లుప్పు అర టేబుల్ స్పూన్, ఒక తెల్లుల్లి, పెరుగు అండి. ఈ chutney కి ఇంపార్టెంట్ పెరుగు, గడ్డ పెరుగు ఉండాలి, అవి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మిరపకాయలు ఒక 10, చింతపండు కొంచెం అండి, చిన్న సైజు ఉసిరికాయ సైజు అంతా చిన్న సైజు చింతపండు నానబెట్టుకుని పెట్టుకున్నాను. ఇక్కడ 10 నిమిషాలు అయిన తర్వాత చూడండి ఇడ్లీ బాగా ఉడికిపోయింది. ఇడ్లీలు ఉడికిందో లేదో తెలియాలంటే మన చేతుల్ని చల్లటి నీళ్ళలో ముంచి అలాగే ఇడ్లీ మీద కొంచెం ప్రెస్ చేసినామంటే మన చెయ్యికి అంటలేదంటే ఇడ్లీలు బాగా ఉడికిపోయిందని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు చల్లగవడానికి వదిలేద్దాము. ఇప్పుడు chutney చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో మనం తీసుకున్న ఎండుమిరపకాయలు, తెల్లుల్లి వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అంటే మిరపకాయలు మాడిపోతుందండి. సో దానికోసం లో ఫ్లేమ్లో ఫ్రై చేసినామంటే ఏది కూడా మాడకుండా నీట్గా ఉంటుంది. ఇందులో జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ అయినా మిరపకాయలు మాడిపోయిందంటే మన chutney కూడా బ్లాక్ వస్తుంది, ఆరెంజ్ కలర్ రాదు. ఫ్రై అయిన తర్వాత ఇందులో అరకప్పు కొబ్బరి తురుము, అంటే ఒక చెక్క అరచెక్క కొబ్బరి తురుము వేసుకోవాలి. నేను చిన్నపిల్లప్పుడు ఇంత పుదీనా ఆకుకూరలు, కొత్తిమీర ఎంత వాడేవాళ్ళం కాదో, అప్పుడు నేను చూడలేదు కూడా అండి. నేను చిన్నపిల్లప్పుడు కొత్తిమీర పుదీనా చూడలేదు అనుకుంటా. మా అమ్మ ఎప్పుడు కూడా ఇలాగ ఎండుమిర్చి వేసుకుని కొబ్బరి తురుము, నెక్స్ట్ నువ్వులు వేసుకొని చేసేవారు. నువ్వులతో చేసి పిల్లలకి ఇస్తే చాలా మంచిదండి. ఐరన్, కాల్షియం కంటికి మంచిది, ఒంటికి మంచిది. ఇప్పుడు ఇందులో నువ్వులు వేసుకుని ఒక నిమిషం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న కల్లుప్పు వేసుకుని అంతా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు వేస్తే టేస్టే కాదండి, దాంతోపాటు మన ఆరోగ్యానికి కూడా చాలా చాలా లాభాలు ఉన్నాయి, బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి ఇలా పిల్లలకి ఎప్పుడు chutney చేసినా ఏ వంట చేసినా కొంచెం నువ్వులు వేసుకొని ఇవ్వండి, ఓకేనా. ఇలా ఫ్రై చేసినప్పుడు అది తీసుకొని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు అది తినడానికి చాలా ఇష్టం. ఇప్పుడు chutney అయిపోయింది, సైడ్కి పెట్టేద్దాము చల్లగా అవడానికి. ఇడ్లీలు కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత తెల్లగా ఉన్నదో, మీకు చూస్తేనే కనిపిస్తుంది కదా తెల్లగా ఉన్నది. నెక్స్ట్ వచ్చి చాలా చాలా సాఫ్ట్గా పెద్ద పెద్ద ఇడ్లీలు వచ్చాయి అనుకుని, అంటే పాత్ర మీద కూడా డిపెండ్ అవుతుందండి. మనం తీసుకునే పాత్ర బాగున్నదంటే మనం చేసే ఇడ్లీలు కూడా బాగుంటుంది. తర్వాత ప్రాసెస్, మనం ఇడ్లీ చేస్తాం కదా, ఆ ప్రాసెస్ కూడా బాగున్నదంటే ఇడ్లీలు మెత్తగా ఉండి టేస్ట్గా ఉండి, ఇడ్లీలు ఎవరికి ఇష్టం లేదో వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. చూసారు కదా ఎంత బాగుంది, ఎంత మెత్తగా వచ్చింది, దూదిలాగా మెత్తగా ఉంది, తెల్లగా ఉంది. నోట్లో వేసిన వెంటనే కరిగిపోతుంది. స్పెషల్ మైసూర్ పాక్ తింటాం కదా, కరిగిపోతుంది, అలాగుంటుంది అనమాట.
తర్వాత ఎవరికి ఇడ్లీలు ఇష్టం లేదో మీరు ఇలా చేసి ఇచ్చినారంటే చాలా ఇష్టపడి తింటారు. మా ఇంట్లో శిరీషకి idli chutney అంటే ఇష్టం లేదు. కాకపోతే ఈరోజు ఇలా idli chutney చేశాను, చాలా ఇష్టపడి తిన్నది. తర్వాత మా అమ్మ చేసిన chutney కాబట్టి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పాతకాలం chutney అనమాట ఇది. శిరీష కూడా చాలా బాగుంది టేస్ట్, ఇక ఇడ్లీ చేస్తే ఇలా chutney చేయి మమ్మీ అని చెప్పింది. మీరు కూడా ఈ వీడియో చూసిన వెంటనే ఇలాగే చేయండి, అప్పుడు ఎలా కుదిరిందో మీకే తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రై చేసేవన్నీ చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లు ఇవన్నీ వేసుకోవాలి. పెరుగు అండి, ఈ chutney కి పెరుగు ఇంపార్టెంట్. గడ్డ పెరుగు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చింతపండు నానబెట్టాం కదా, అది కూడా వేసుకోవాలి. మా అమ్మ చేసిన ప్రాసెస్ ఈరోజు చేశాను అనమాట. తగినంత నీరు వేసుకుని గట్టిగా chutney మనం గ్రైండ్ చేసుకుని ఇలాగ గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. చూసారు కదా ఎంత గట్టిగా ఉన్నది, ఇలాగ ఉండాలన్నమాట. ఇదే కలర్ రావాలి. ఆ కలర్ చూస్తేనే chutney తినాలి అనిపించాలి మీకు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లో తీసిన తర్వాత chutney అని తీసిన తర్వాత లాస్ట్లో పోపు వేసుకుంటే బాగుంటుంది కదా. ఒక పాత్రలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పావు టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం హింగేసిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక 3 ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఎక్కువ ఫ్రై చేయకూడదండి. కొంచెం లైట్గా ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత అది తెచ్చి మన chutney మీద వేసేస్తే చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే తినడానికి కూడా ఆ ఫ్లేవర్ సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. పాతకాలం వంటల్లో మసాలా ఎక్కువ ఉండదు, నూనె ఎక్కువ ఉండదు, చూడడానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అలాగే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎప్పుడు కూడా మనం పాత వంటలకే అంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు వంటలు ఏంటంటే చూడడానికి బాగుంటుంది, మసాలాలు ఎక్కువ, ఆయిల్ ఎక్కువ. ఎవరికైనా మీకు ఏది ఇష్టం అంటే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇష్టం అని ఫాస్ట్గా చెప్తారు. ఇలాగ ఓల్డ్ రెసిపీ చేసుకుని ఇంట్లో అలవాటు పెట్టినామంటే వాళ్ళే నిదానంగా ఇష్టపడి తింటారండి. ఇలాగ ఒక ఇడ్లీ ముక్క తీసుకొని chutney లో ముంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీకు idli chutney కాంబినేషన్ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.